Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పునరన్నయ్య తిక్కనాది కవులీయుర్విం పురాణవళుల్ తెనుగుల్జేయుచు మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తెనుగుంజేరు మున్ను భాగవతమున్ దీనిన్ తినింగించి నా జననంబున్ సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్. పునరన్ నన్నయ తిక్కనాది కవుల్, వాళ్ళందరూ కూడా మహాభారతాన్ని రాశారు. తిక్కన, నన్నయ్య ప్రభుత్వులు, ఇంకో ఎంతోమంది మహాపండితులు పోతన గారి కన్నా ముందు కూడా ఉన్నారు. వాళ్ళు కనుక భాగవతాన్ని తెలుగు చేసేసి ఉంటే నాకు ఈ అవకాశం దక్కేది కాదు అని చెప్తున్నారు. మహాకవులు ఉన్నారు, వాళ్ళ దృష్టి ఎందుకో దీని మీద పడలేదు. అక్కడ అంటున్నారు మత్ పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో, వాళ్ళకన్నా నేను పూర్వజన్మలో ఇంకా ఎక్కువ పుణ్యం చేసి ఉండ ఉంటాను, అందుకని ఈ అవకాశం నాకు దక్కింది, వేరే వాళ్ళకి ఈ అవకాశం రాలేదు, వాళ్ళు ఈ సంకల్పం చేయలేదు. మత్పురాకృత శుభాధిక్యంబు తానెట్టిదో తెనుంగుంజేరు మున్ను భాగవతమున్ దీనిని తెనింగించి నా జననంబును సఫలంబు చేసేదా. వాళ్ళెవరు భాగవతం చేయకపోబట్టి, సంస్కృత భాగవతాన్ని తెలుగులోకి అనువదించకపోబట్టి నాకు ఈ అవకాశం కలిగింది. ఈ భాగవతాన్ని నేను తెలుగులో రాసి దీనిని తెనింగించి నా జననంబును సఫలంబు చేసేదా, జన్మ సాఫల్యాన్ని పొందుతాను, జన్మ చరితార్థం చేసుకుంటాను. పునర్జన్మంబు లేకుండగన్, పునర్జన్మంబు లేకుండగన్. ప్రపంచ నాగరికతల్లో మీరు ఎక్కడ చూసినా కూడా ఈ లక్ష్యం ఏర్పరచుకునే సామర్థ్యం ఉన్నటువంటి నాగరికత ఇంకొకటి లేదు. మనందరం ఇక్కడ శరీరము మనస్సు రూపంలో ఇక్కడ ఉన్నామంటే ఈ ప్రపంచంలో బంధంలో ఉన్నాం. భారతదేశంలో సామాన్యమైనటువంటి మన ప్రజానీకానికి కూడా ఈ విషయం అర్థమవుతుంది. సంసారంలో చిక్కుకున్నామంటాం, కర్మబంధంలో చిక్కుకున్నాం. అందుకనే మొదటి పద్యంలో శ్రీ కైవల్య పదంబు చేరుటకునై, కైవల్య పదంబు, పదం అంటే స్థితి, శ్రీ కైవల్య పదంబు చేరుటకునై చింతించదను. ఆ పదము, ఆ స్థితి పొందటానికి నేను ఎవరిని చింతిస్తాను? లోకరక్షైకారంభకున్, లోకాన్ని సృష్టించి రక్షించేటువంటి భగవంతుడిని. లోకరక్షైకారంభకున్ భక్తపాలన కళా సంరంభకున్, భక్తుల్ని ఎలా పాలించాలి, భక్తుల్ని ఎలా అనుగ్రహించాలి, భక్తుల్ని ఎలా తరింపజేయాలి, ఆ కళలో నిష్ణాతుడైనటువంటి భగవంతుని ఉపాసిస్తున్నాను. దాన ఔద్రీక స్తంభకున్, వాళ్ళు మనందరికీ ఇది పెద్ద సమస్య ఆధ్యాత్మిక సాధనా పథంలో మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా. అరిషడ్ వర్గాలను ఎలా జయించాలి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలని ఏ విధంగా మనం జయించగలుగుతాం, మనసుని ఎలా నిగ్రహించాలి, మనం ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, సఫలీకృతులం అవుతున్నామా? అవలేకపోతున్నాం. అందుకని దాన ఊద్రేక స్తంభకున్, భగవంతుడిని ఎప్పుడైతే మనం శరణు వేడతామో ఆయన ఎక్స్పర్ట్, అక్కడ అక్కడ ఆయన నిష్ణాతుడు. దాన ఉద్రేక స్తంభకున్, ఈ దానవ ప్రేరణలు ఏదైతే ఉన్నాయో ప్రతి మనిషిలో ఆ ప్రేరణలు అన్నీ కూడా తగ్గిపోతాయి, అణిగిపోతాయి. ఎప్పుడు భగవంతుని శరణు వేడినప్పుడు ఆయనకి ఆ శక్తి ఉంది, ఆయనకి ఆ సామర్థ్యం ఉంది. ఎందుకంటే ఆయన మాయాధీశుడు కాబట్టి. మనస్సు మాయా, అరిషడ్ వర్గాలన్నీ మనసును పట్టుకొని ఉంటాయి. ఆ మనస్సుని మనంతటికి మనం నిగ్రహించటం, జయించటం చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. కాబట్టి ఎవరైతే ఈ మనస్సుకు రూపకల్పన చేశారో, ఈ ప్రకృతికి అవతల ఉన్నటువంటి ఆ మహాశక్తి ఎవరైతే ఉన్నారో ఆ భగవంతుని మనం ఎప్పుడైతే శరణు వేడతామో, ఆయనకి మనల్ని మనం పూర్తిగా సమర్పించుకుంటామో, అప్పుడు ఈ దానవోద్రేక స్తంభకుడు, ఈ దానవ ప్రేరణలు ఏదైతే ఉన్నాయో మనస్సులో, ఈ నకారాత్మకమైనటువంటి ప్రేరణలు, మనల్ని బలహీనపరిచేటువంటి ప్రేరణలు, మనకి దుఃఖాన్ని కలిగించేవి, మనకి ఇంకా బంధాన్ని పెంచేవి, మన వలన ఇతరులకి హాని కలిగించేవి, మనకి మా అవే హాని కలిగిస్తాయి కూడా. వీటిని నిగ్రహించాలంటే దానవోద్రేక స్తంభకున్ అని చెప్తూ భగవంతుని వర్ణిస్తూ ఆయన కార్యాలు ఏంటి, ఏం చేస్తాడు ఆయన అంటే, భక్త పాలన కళా సంరంభకు దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు. పెద్ద సమాసం, సుదీర్ఘ సమాసం పెట్టారు అక్కడ పోతన గారు. ఆయన అందులో దిట్ట, నేర్పరి, ఉభయ భాషా ప్రవీణుడు ఆయన, తెలుగులోనూ సంస్కృతంలోనూ. తనకున్నటువంటి జ్ఞానము, తనకున్నటువంటి కౌశలము, తనకున్నటువంటి పాండిత్యము, తన దగ్గర ఉన్నటువంటి కళని ఉపయోగించి భగవంతుని పూర్తిగా ఆరాధించారు ఆయన. ఈ కళనే భగవంతుడికి ఒక కానుకగా, జీవిత కానుకగా సమర్పించారు. ఎవరైనా ఆ పని చేయొచ్చు. భక్త కన్నప్ప ఏం చేశారు? ఆయన దగ్గర ఉన్న కళ ఏంటి? ఆయన వేటగాడు. వేటగాడు ఏం చేస్తాడు? వేటాడి మాంసం, జంతువులను చంపి ఆ మాంసాన్ని శివుడికి నైవేద్యంగా సమర్పించాడు. నా దగ్గర ఇదే ఉంది, నాకు తెలిసిన కళ ఇదే. భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు, పూర్తిగా సమర్పించుకున్నాడు తను తాను. ఆ విధంగా ఇక్కడ భాగవతోత్తముడైనటువంటి పోతన గారు తన దగ్గర ఉన్నటువంటి ముందు, అంతకుముందు ఇంకో మూడు గ్రంథాలు రాశారు ఆయన, వీరభద్ర విజయం, భోగిని దండకము. అవి ఆ గ్రంథాలు ఏవి కూడా ఆయనకి సంతృప్తినివ్వలేదు. అవి రాసిన తర్వాత అందులో కూడా ఆయన పాండిత్య ప్రతిభ ఉంది, అవి ఎక్కడ కూడా ఆయనకి ఆత్మ సంతృప్తిని కలిగించలేదు. ఇంకెప్పుడైతే ఈ భగవంతుని మీద ధ్యానం చేస్తున్నప్పుడు భగవంతుడి నుంచి ఈ ప్రేరణ వచ్చిందో భాగవతాన్ని తెలుగులో రాయాలని భగవంతుడు ఆయన ఆజ్ఞాపించారు. పూర్తిగా తన్ని తాను దానికి అంకితం చేసుకొని ఆంధ్రులమైన తెలుగు వాళ్ళమైన మనందరికీ కూడా మహోపకారం చేశారు. ఆయనకి జన్మ సాఫల్యమైంది, పరమ భాగవతోత్తముడయ్యాడు, భగవంతుని చేరుకున్నాడు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకున్. ఈ సృష్టిని రచించటానికి, సృష్టిని నిర్మించటానికి భగవంతుడికి ఎంతకాలం పట్టుంటుందని మనకి అక్కడ సమాధానం చెప్తున్నారు. ఆయన మెల్లగా ఒక బిలియన్ ఇయర్స్ పాటు కష్టపడి తయారు చేశాడంట ఒక సృష్టిని. కేళిలోల విలస దృగ్జాల సంభూత, అలా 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 కన్ను అలా తెరిసి రెప్పపాటు కాలంలో ఈ సృష్టిని సృజించారంటున్నారు. అంత శక్తిమంతుడు పరమాత్ముడు, భగవంతుడు, అనంతుడు, అప్రమేయుడు, ఆమ్నీషియంట్, అమ్నిపోటెంట్, ఆల్ పవర్ఫుల్. మనకి ఇవన్నీ పదాలే నిజానికి, వాటిని పూర్తిగా మనం అర్థం చేసుకోలేము. సర్వశక్తిమంతుడు ఆయన. ఇంత సృష్టిని ఆయన రచించటానికి ఆయనకి ఎక్కువ సమయం పట్టలేదు, ఎక్కువ శక్తిని కూడా ఆయన వినియోగించలేదు. కేళి ఆయనకి లీల, ఒక స్పోర్ట్ అన్నమాట. లీల మాత్రంగా అలా చూసి ఒక సంకల్పం వచ్చింది ఆయనలో, ఆ సంకల్పం వచ్చిందో లేదో ఈ మహావిశ్వం ప్రత్యక్షమైంది. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్. ఆ యశోదాపుత్రుడిని నేను పూజిస్తున్నాను, ఆయనకి నన్ను నేను సమర్పించుకుంటున్నాను.